హాయ్ ఫ్రెండ్స్, ప్రతి తల్లి తన బిడ్డ సంతోషంగా ఉండాలని ఏదో ఒకటి తెస్తానే ఉంటారు కదా. అలానే నా తల్లి కూడా తెచ్చింది. ఎప్పుడు ఏదో ఒకటి తెస్తానే ఉంటుంది. ఈసారి నాకు చాలా బ్యాంగిల్స్ తెచ్చింది. ఆ బ్యాంగిల్స్ మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నా. బ్యాంగిల్స్ బాగుంటే లైక్ కొట్టండి. అలాగే నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. న్యూస్ మాత్రం చాలా వెళ్తుంది కానీ లైక్స్ కొట్టట్లేదండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకా షేర్ అవుతుంది, ఇంకా పోతుంది, బాగా వీడియోస్ పోతాయి. Please like. ఇంకా వీడియోలోకి పోదాం. ఒక నిమిషం. ఫస్ట్ ఇదిగోండి, ఈ గాజులు తెచ్చింది మా అమ్మ. బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి. ఈసారి బ్యాంగిల్స్ చాలా తెచ్చింది, చాలా నచ్చాయి. మట్టి గాజులు కూడా తెచ్చింది మా అమ్మ. బాగున్నాయి కదా. ఇవి 250 అయినాయి అంట. ఇవి కూడా 250 అయినాయి అంట. ఇవి అయితే చాలా బాగా నచ్చాయి నాకు, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇవి 200 అయ్యాయి అంట. 2 గాజులే వచ్చాయి అందుకే 200. ఇవి 4 వచ్చాయి కదా అందుకే 250. ఇవి కూడా చాలా బాగున్నాయండి, చూడండి ఎంత బాగున్నాయో. నా ఆనందం మీతో షేర్ చేసుకుంటున్నా. చాలా నాకు ఈసారి నా మనసుకు నచ్చినవి తెచ్చింది మా అమ్మ నాకు గాజులు. చూడండి ఎంత బాగున్నాయో. ఈసారి నాకు బాగా నచ్చాయి బ్యాంగిల్స్. ఎప్పుడు తెచ్చేది మా అమ్మ మట్టి గాజులు, చెమ్కీలు అవి తెచ్చేది. ఈసారి చాలా బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో, నాకు బాగా నచ్చాయి. ఇవి కూడా తెచ్చింది. ప్రతి తల్లికి తన బిడ్డ సంతోషంగా ఉండటమే కదా కావాలి. నా ముఖంలో నవ్వు కోసం ఎప్పుడు ఏదో ఒకటి తెస్తానే ఉంటుంది మా అమ్మ. నాకైతే ఏ లోటు లేకుండా చూసుకునిద్ది, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి. మా అమ్మకి నేను ఒక్కదాన్ని, అందుకు ఇంత ప్రేమ, ప్రేమంతా నాకు ఒక్కదానికే చూపిస్తుంది. బాగున్నాయి కదా. ప్లీజ్ అండి లైక్ కొట్టండి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టట్లేదు. కనీసం 50 కూడా రావట్లేదండి లైకులు, మరీ దారుణంగా కొడుతున్నారు ఊరికనే. బాగున్నాయి కదా, ఇవి అయితే నాకు బాగా నచ్చాయి.